A P assembly budget సమావేశాలు అయితే ప్రారంభమైన నేపథ్యం కనిపిస్తుంది. ఈ రోజు రెండు రెండో రోజు ఒక బడ్జెట్ సమావేశాలు కూడా మొదలైన నేపథ్యం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. అయితే ప్రశ్నోత్తరాలు అన్ని కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న దాదాపు నలభై మంది ఎమ్మెల్యేల పైన అయితే సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయినట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క ఎమ్మెల్యేల ఒక పనితీరు కావచ్చు, వారి పట్ల కూడా ఒక అసహనం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే గతంలో కూడా పలుమార్లు కూడా ఎందుకంటే వారి కొత్తగా ఎమ్మెల్యే బాధ్యత లేదంటే వారి యొక్క నియోజకవర్గాల తరపున కూడా ఖచ్చితంగా వారి పనితీరు మెరుగుపరచుకోవాలంటూ కూడా అనేక కీలకమైన సూచనలు అన్ని కూడా చేసిన నేపథ్యం, మరి నిన్న మరోసారి కూడా సీరియస్ అయిన నేపథ్యంలో సో కొన్ని సూచనలు చేయడం జరిగింది. అలాగే ప్రధానంగా ఈ దాదాపు నలభై మంది అంటే టీడీపీకి సంబంధించి ఎమ్మెల్యేలు అందరూ కూడా పనితీరు బాగుందంటూనే అలాగే నలభై మంది ఎమ్మెల్యేలపై అసహనం వ్యక్తం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. వారి యొక్క పనితీరు ఇంకా మరింత మెరుగుపరచుకోవాలంటూ కూడా ఒక కీలకమైన సూచనలు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ యొక్క సెషన్ ఏదైతే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న ఈ యొక్క సెషన్ మొత్తం రోజుల్లో పనిదినాలకు సంబంధించి కూడా ఆయా ఎవరైతే ఈ యొక్క దాదాపు నలభై మంది మీద ఒక అసహనం వ్యక్తం చేశారో వారందరితో కూడా వన్ టు వన్ సమావేశాలు వన్ టు వన్ అనేది కూడా చేపట్టనున్నారు. వారి వారితో మాట్లాడి వారి యొక్క కొన్ని కీలకమైన సూచనలు కూడా చేసి వారి యొక్క తప్పులు లేదంటే వారి యొక్క ఎటువంటి లోపాలు ఉన్నాయన్నీ కూడా వ్యక్తిగతంగా సీఎం చంద్రబాబు నాయుడు వారి దృష్టి వారికే చెప్పే అవకాశం అయితే ఉంది. దాని ద్వారా చూసుకున్నట్లు వారి నుండి అంటే ఎమ్మెల్యేలకు పనితీరు మెరుగుపరుచుకునే విధంగా సూచిస్తున్నా వారి యొక్క సమస్యలు ఏమున్నా కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే కనపడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో తొమ్మిది గంటల కల్లా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు అన్నిటికీ కూడా విధిగా ఖచ్చితంగా హాజరవ్వాల్సిందే అంటూ కూడా చెప్పిన నేపథ్యం కూడా ఉంది. అలాగే వారి యొక్క నియోజకవర్గాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేలు వారు ఖచ్చితంగా వారి యొక్క నియోజకవర్గాల అభివృద్ధికి కావచ్చు, ఆ నియోజకవర్గాల్లో సమస్యల పట్ల కూడా గలమెత్తి అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడాలనేది కూడా వివరించినట్టు ప్రధానంగా తెలుస్తున్న ఏదైతే తీరుందో, అంటే ప్రధానంగా చాలా మంది ఎమ్మెల్యేలు కూడా అసలు ఏదో ఉన్నట్టుగా ఉన్నట్టే కానీ అంటే ప్రధానంగా వారి యొక్క బాధ్యత కావచ్చు, వారి యొక్క తీరు ఏ విధంగా పనితీరు కూడా ఏది లేదని చెప్పేసి అసహనం నేపథ్యంలో మరి ఈ యొక్క వన్ టు వన్ సమావేశంలో మరి కీలకమైన సూచనలు అన్ని కూడా ఉన్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు తెలుస్తుంది. అయితే ఇప్పటికే నిన్నైతే ఎన్డీఏ పక్ష సమావేశం జరిగిన నేపథ్యంలో కూడా కొన్ని కీలకమైన సూచనలు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరిద్దరు కూడా చేసిన పరిస్థితి నెలకొందనేది కూడా తెలుస్తుంది. ఆ ఏదైతే ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి గవర్నర్ ప్రసంగం జరిగిన జరుగుతూ ఉండగానే వైసీపీ వారు అనేక నినాదాలు చేయడం ఒక తెలిపిన నేపథ్యంలో కూడా గవర్నర్ యొక్క ప్రసంగాన్ని మొత్తం కూడా అడ్డుకునే ప్రయత్నం చేసి దాదాపు పదకొండు నిమిషాల పాటే ఉండి వాకౌట్ చేసిన పరిస్థితే నెలకొన్న విషయం కూడా తెలిసింది. ఏదైతే ఇటు విద్వేషపూరిత కావచ్చు, అలాగే కులాల మధ్య కూడా చిచ్చు పెట్టే విధంగా దానికి వారి ట్రాప్లో ఇటు కూటమి నేతలను పడేసేందుకు ఇటు వైసీపీ కుట్ర చేస్తున్నట్టు కూడా పవన్ కళ్యాణ్ ఇటువంటి కీలకమైన వ్యాఖ్య చేయడం కావచ్చు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఇరవై నెలల పాటు కూడా కలిసికట్టుగా సమన్వయంతో మూడు పార్టీలకు ముందుకు వెళ్ళిన నేపథ్యం, ప్రభుత్వం ఇటువంటి ఇటు ఒకవైపు సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథంలో కూడా ముందుకు వెళ్ళి సో దిగ్విజయంగా ముందుకు వెళ్ళింది కాబట్టి రానున్న రోజులకు సంబంధించి కూడా అదే ముందుకు వెళ్ళాలి. సో ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా నోరు దగ్గర జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని ఏదైతే చెప్పారో, అలాగే వైసీపీ వారు చేసే కుట్రపూరితం అన్నింటిని కూడా అడ్డుకట్ట వేసి అడ్డుకునే ప్రయత్నం అయితే చేయాలంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన ఏదైతే మాటలు ఉన్నాయో ఈ యొక్క కీలకంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు ఒకవైపు నలభై మంది ఎమ్మెల్యేలపై ఒక అసహనం వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు నాయుడు సో మరి ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకు సంబంధించి పూర్తి అయ్యేలోపు ఆయా ఎమ్మెల్యేలు అందరితో కూడా వన్ టు వన్ సమావేశాలు అయితే నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పటికే పలుమార్లు ఇటువంటి అసహనం వ్యక్తం చేశారు ఆయా ఎమ్మెల్యేలకు సంబంధించి. ఎమ్మెల్యేలపై అసలు అటువంటి ఒక అసంతృప్తి కావచ్చు, అసహనం కావచ్చు ఉన్న నేపథ్యంలో మరి వన్ టు వన్ సమావేశంలో మరి ఎటువంటి వారితో కీలకమైన సూచనలు కావచ్చు, లేదా కీలకంగా ఎటువంటి మాటలు మాట్లాడుతూ వాటి మీద కూడా ఒక ఉత్కంఠ నెలకొందనేది కూడా తెలుస్తుంది. సో ఏది ఏమైనా సరే ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చూసుకున్నట్లయితే వైసీపీ కూడా చాలా వరకు దూరంగా ఉంటుందా అనే ఒక ప్రశ్న ఉన్న నేపథ్యంలో మరి గవర్నర్ ప్రసంగం అప్పుడు పూర్తిగా అవ్వకముందనే దాదాపు పదకొండు నిమిషాల వ్యవధిలోనే బయటకు వచ్చిన నేపథ్యంగా వస్తుంది. సో ఇదంతా క్లియర్గా చూసుకున్నట్లయితే ఒకవైపు ఒక డిజిటల్ విధానంలో కూడా అటెండెన్స్ అయిన పత్రం తీసుకురావడం కావచ్చు, ఎందుకంటే ఒక ఏదైతే వీరు జస్ట్ ఆ సభకు రాకుండానే కూడా ప్రయోజనాలు అన్నీ కూడా పొందుతున్నారు ఒక సీరియస్ నేపథ్యంలో కావచ్చు, ఇదంతా కూడా వీరికి అడ్డుకట్ట వేసేలాగా అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రధానంగా ఇటు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష హోదా ఇస్తేనే కూడా అసెంబ్లీకి వస్తానంటూ కూడా మరి జగన్ చెప్పిన నేపథ్యంలో కూడా ఒక ప్లకార్డుతో నిన్న ర్యాలీ చేసిన నేపథ్యంగా కనిపిస్తున్న తీరు కూడా చూసుకున్నట్లయితే మరి రానున్న ఇటు ఎమ్మెల్సీ కూడా బలం ఉన్న నేపథ్యంలో కూడా మరి ఎటువంటి నినాదాల్లో ప్రధానంగా ఇటు వైసీపీ వారు గళమెత్తి మాట్లాడతారు, మరి ఎటువంటి నిరసనలు కూడా ఇవన్నీ కూడా అసెంబ్లీ వేదిక ఉంటాయి, ఒక రాజకీయంగా లేదంటే ఒక అసెంబ్లీ సమావేశంలో ఏ తీరు ఎలా ఉంటుంది అనేది ఒక దీనంతటి మీద కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి ఉంది. సో నిన్న ఈ యొక్క బడ్జెట్ ఏదైతే సమావేశం మొదటి రోజు అయిన నేపథ్యంలో ఉభయ సభల నుంచి గవర్నర్ మాట్లాడిన తర్వాత చూసుకున్నట్లయితే ఎన్డీఏ పక్ష సమావేశంలో కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ చేసిన నేపథ్యం, తర్వాత క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా కొన్ని కీలకంగా ఇటు ఆయా మంత్రులను ఉద్దేశించి కొన్ని కీలక సూచనలు కూడా చేశారు. అంటే కీలకంగా వారి మీద కూడా కొంచెం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు కూడా ఉంది. ఎందుకంటే వారి యొక్క బాధ్యతలు అనేది కూడా సవ్యంగా నిర్వర్తించాలి. ఏదైతే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి సబ్జెక్ట్ పరంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆయా కేటగిరీ ఎవరైతే మంత్రులు ఉన్నారో వారి విరిగా ఆ బాధ్యతలు తెలుసుకొని అలాగే వారి యొక్క సబ్జెక్ట్ అంతా కూడా తెలుసుకొని అసెంబ్లీలో మాట్లాడి, ఎందుకంటే ఇటు ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ లేనప్పటికి కూడా ప్రజలందరూ కూడా అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మరి ఈ యొక్క ఇరవై నెలల పాటు కూడా పని చేసింది అనేది కూలంకషంగా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఏమైనా ఒక ప్రశ్నలు కావచ్చు, వాటన్నిటి కూడా ఖచ్చితంగా సమాధానం అనేది ఒక సబ్జెక్ట్ పరంగా క్లియర్గా ఇవ్వాలంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఒకవైపు మంత్రులకు ఆదేశించిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఇప్పటికే ఒకవైపు అమరావతిలో చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే సంబంధించి, ఎమ్మెల్సీ సంబంధించి క్వార్టర్స్ కావచ్చు, లేదంటే మంత్రులకు విల్లాలు భవనాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో ఒక నిర్మాణాలకు సంబంధించి కూడా ఆయా మంత్రులందరూ కూడా వెళ్ళి అవన్నీ కూడా పరిశీలించాలని చెప్పిన నేపథ్యంలో వారు కాస్త వెనక వారు కాస్త ఆగిన నేపథ్యంలో కూడా దాని మీద అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కూడా తెలిసింది. సో ఆ దిశగా మరి రానున్న రోజుల్లో మంత్రులు కూడా ఆ యొక్క విల్లాలో ఏదైతే భవనాలు ఉన్నాయో మంత్రులకు సంబంధించి వారిని కూడా విజిట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. సో ఈ విధంగా ఒకవైపు మంత్రులే కాదు, ఒకవైపు ప్రధానంగా ఎమ్మెల్యేల మీద ప్రధానంగా ఏదైతే ఈ యొక్క అసహనం వ్యక్తం చేసిన నేపథ్యంలో మరి వారి పనితీరు మరి మెరుగుపరచుకోవడంలో మరి ముందడుగు మరి ఎమ్మెల్యేలు వేస్తారా, లేదంటే ఇంకా సీరియస్ అంటే చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యే నేపథ్యంలో వారు మరి వెళ్తారా ఏంటనే దీని మీద ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో మరి రానున్న రోజుల్లో స్వయంగా ఒకవైపు ప్రతిపక్ష పార్టీ లేనప్పుడు కూడా అసెంబ్లీలో మరి మాట్లాడేందుకు కావచ్చు, ఇటు వారి యొక్క నియోజకవర్గాల్లో ఏ సమస్యలు ఉన్నాయి ఏమున్నాయి అన్నీ కూడా ఏడు నిమిషాల్లోపే పూర్తిగా మాట్లాడాలి. ఎందుకంటే పిట్ట కథల్లాగా లేదంటే ల్యాగ్ చేసుకుంటా కూడా మాట్లాడకూడదంటూ కొన్ని కీలకమైన సూచనలు సీఎం చంద్రబాబు నాయుడు చేసిన నేపథ్యంలో సో ఏడు నిమిషాల్లోపే ఉన్నది ఉన్నట్టుగా కూలంకషంగా ఇన్డెప్త్గా మొత్తం కూడా వివరించాలని చెప్పారు. అలాగే అసెంబ్లీలో మాట్లాడే ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఏం మాట్లాడతారో ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాట్లాడినంతా కూడా నిశితంగా పరిశీలిస్తానంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన నేపథ్యం. సో ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో కూడా ఒకవైపు చాలా ఉత్కంఠ కావచ్చు, లేదంటే ఒక ఆసక్తి నేపథ్యంలో కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది.